ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, నా ప్రియమైన బిడ్డకు ఒక ఆనందకరమైన వార్త నేను అందించబోతున్నాను. తప్పకుండా కాదు అనకుండా ఇప్పుడే ఇంత తల్లి చెప్పి బాబావారు మనకు ఒక అత్యద్భుతమైన సందేశం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఈ సందేశం ఏంటి అంటే, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ జీవితంలో నాకు ఎందుకు ఇలా జరుగుతుంది అని దిగులు పడిపోతున్నావు. అందుకైనా ఆలోచన నీకు చెప్పడానికి ఈరోజు నీ దగ్గరకు వచ్చానమ్మా. జరిగేవన్నీ నీకు వ్యతిరేకంగా, నీకు బాధాకరంగా జరుగుతున్నాయని బాధపడి దిగులు పడుతున్నావు కదా. ఇలాగే జరిగితే ఎలా అని బెంబేలెత్తిపోతున్నావు. కానీ నేను ఒక విషయం నీకు చెప్పనా? నువ్వు దిగులు పడేందుకు అంతా ఇక్కడ ఏమీ జరగలేదు బిడ్డా. అన్నీ తప్పుగా జరుగుతాయని, నీ జీవితానికి వ్యతిరేకంగా జరిగి జీవితమే నాశనం అయిపోతుందని బాధపడుతూ ఉన్నావు. కానీ ఒక రహస్యాన్ని తెలుసుకో. నీ యొక్క లైఫ్లో జరిగేది నీకు దుఃఖాన్ని ఇచ్చేదిలాగా నువ్వు తలుచుకునవచ్చు, కానీ నిన్ను బాధ పెట్టేలా నువ్వు తలుచుకోవచ్చు. కానీ అలా ఏమీ కాదు. జరిగేవన్నీ కూడా నీ జీవితానికి అనుకూలంగా మంచిగా జరుగుతాయి. అది ఎలా బాబా అని అంటే, మన కంటికి తప్పుగా తెలిసినవన్నీ కూడా సరిగ్గానే ఉంటాయి. ఎందుకు అంటే దేవుడు లెక్క వేరుగా ఉంటుంది కదా. దేవుడు వేరేగా లెక్కిస్తారు. ఎటువంటి పరిస్థితులైనా సరే అది సరిగ్గానే ఉంటుంది. దేవుడి పరిస్థితి అన్నీ అనుకూలంగా తెచ్చి పెడతారమ్మా. నీ యొక్క జీవితం ఆ దేవుని సన్నిధిలో అప్పగించేశావుగా, ఈ సాయి దగ్గర అప్పగించావుగా బిడ్డా. నీ జీవితానికి తప్పుగా చెడుగా జరిగేందుకు అవకాశమే లేదు. ఇక ఇప్పుడు జరిగేవన్నీ కూడా ఒక మాయ లెక్క, అంతా నీ భయమే. ఆ భయం వల్లే నీకు అనవసరమైనటువంటి ఆలోచనలు చేస్తున్నావు. అవసరం లేనివి నీకు కావాలనిపించింది, భయపడేలా చేస్తోంది. గాయానికి మందు ఇంకా నొప్పి కలిగిస్తుంది కదా. అలా అని మందు వేసుకోకుండా ఉంటే ఆ గాయం మానేది ఎలా? ముందు మందు వేస్తేనే కదా బిడ్డ గాయం మానుతుంది. కొద్దిగా ఓర్చుకుంటే గాయాన్ని సుఖంగా మానిపోయేలా చేయవచ్చు. అలాగే నీకు వచ్చిన బాధలు కష్టాలు అన్నీ కూడా కొంచెం ఓపికగా ఉన్నావు అంటే అన్నీ సద్దుమణిగిపోతాయమ్మా. నీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అన్నిటికీ ఓపిక ఒక్కటే మందు. నీ మనసులోని కష్టం, మనసుని గాయాలన్నీ కూడా తీరిపోతాయి. నీ మనసుకు కొంచెం చక్కబరుచుకో. అంత సుఖమే దుఃఖమో సమంగా చూడు. నీ మనసులోని బాధ తగ్గి తీరుతున్నప్పుడు అంతవరకు నమ్మకంగా ఉండు. ఇప్పుడు జరిగేవన్నీ కూడా నీకు అనుభవాలుగా పెట్టుకో. జీవితం అనేది ఒక ఆట. ఆ ఆటలు నువ్వు తప్పక గెలుస్తావు. నా బిడ్డవైన నువ్వు ఈ సాయి కష్టాలన్నీ నేను భరించలేకపోతున్నాను అని నా దగ్గర మొక్కుకుంటూ వేడుకుంటూ ఉంటే నా మనసు కూడా పడే వేదన అంతా ఇంత కాదు బిడ్డ. నా తల్లి కష్టపడుతుంటే నేను చూస్తూ ఉంటానా చెప్పు? నువ్వు ఎంత గొప్పవానివో తెలుసా? డబ్బు లేకపోయినా నలుగురు మనుషులను సంపాదించుకున్నావు, నలుగురితో ఉండాలని కోరుకుంటున్నావు, నలుగురు బాగుండాలని ఆశపడుతున్నావు. అటువంటి స్వచ్ఛమైన మనసున్న నువ్వు నా బిడ్డవైనావు. నీ పాపపుణ్యాలు లాభనష్టాలు అన్నీ నా చేతిలో పెట్టేశావుగా. నన్ను నీ తండ్రిగా ఎంచుకుని ప్రతిరోజు సాయి అని నన్ను తలుచుకుంటూ ఉన్నావుగా. ఎన్ని కష్టాలు వచ్చినా నన్ను నేను వదిలిపోను బిడ్డ. నిన్ను నన్నే తలుచుకుంటూ స్మరిస్తున్న నిన్ను, నన్నే ధ్యానిస్తూ నన్నే ఆరాధిస్తున్న నిన్ను ఎలా వదులుతాను తల్లి? నువ్వే చెప్పు. నా మనసులో నిన్ను పొదుపు పెట్టుకున్నావు బిడ్డా. నీ జీవితంలో అన్నింటినీ అంటే చెడు మొత్తాన్ని కూడా దూరం చేస్తాను. నా తల్లివి, నా బిడ్డవు నువ్వు. నిన్ను కడ వరకు పూర్తిగా మంచిగా ఉంచుతానమ్మా. నిన్ను ఖండించేందుకు నాకు పూర్తి అధికారం కూడా ఉంది. మరెవ్వరూ కూడా నిన్ను కొద్దిగా కూడా విమర్శన చేయలేరు. నీ మనసు నొచ్చుకునేలా ఏదీ జరగదు, నేను జరగనివ్వను కూడా. ఇతరులు ఎవ్వరూ కూడా నిన్ను గాయపరచలేరు. నేను పరుస్తుంటే నేను చూస్తూ ఊరుకుంటానా? నా బిడ్డను ఎవరైనా చిన్న మాట అంటే నేను ఊరుకుంటానా? నేను ఊరుకోను బిడ్డ. ఖచ్చితంగా ఇతరులు ఎప్పుడూ కూడా ఎవ్వరూ నిన్ను గాయపరచనివ్వకుండా నేనే ఉంటాను. అందుకు నేను అసలు అనుమతించను కూడా. తల్లి, దిగులు పడకుండా ఉండు. నీ జీవితంలో అద్భుతమైన మార్పులు ఉగాదితో ప్రారంభమవబోతున్నాయని చెప్పానుగా. కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతున్నావు. గెలుపు నీ పక్కనే నడవబోతుంది. ముఖ్యంగా నీ మనసులో కొన్ని మార్పులు జరుగుతాయి, నీ జీవితంలో మార్పులు జరుగుతాయి, నువ్వు ఎదురు చూసేవన్నీ జరుగుతాయి. అప్పుడు ఆ సందర్భంలో మాట్లాడలేక ఆశ్చర్యంతో ఆనందంతో ఉంటావు. ఈ బాబాని వెతుక్కుంటూ పరుగెత్తుకుంటూ వస్తావు. ఆనంద కన్నీటితో నన్ను చూసి ఆనందంగా ఈ సాయికి నమస్కారం కూడా చేస్తావు బిడా. కానీ ఆ కన్నీరులో దుఃఖం దిగులు ఉండదు, సంతోషం మాత్రమే నిన్ను ఉంటుంది. ఎవరి దగ్గర కూడా ఏ సందర్భంలో కూడా నిన్ను నేను ఓడిపోనివ్వనమ్మా. నా సాయి బిడ్డవైన నిన్ను ఎప్పుడు కూడా నేను మర్చిపోను. నువ్వు నన్ను మర్చిపోవుగా బిడ్డ. అంత నా కనుసైగలోనే జరుగుతుంది అని నువ్వు తెలుసుకో. నమ్మకంగా ఉండు. నమ్మకం వీడనంత వరకు ఏ ఓటమి కూడా నిన్ను దరిచేరనివ్వదు. నిన్ను అంత తొందరగా ఎవ్వరు కూడా తాకలేరు, చెడు కూడా తలపెట్టలేరు. నువ్వు చేసే ప్రయత్నం మాత్రం చేస్తూనే ఉండు. నీ జీవితంలో మార్పు తేవడం నా పని. ఒక్క నలుసు కూడా చెడు జరగనివ్వను. జరగనివ్వనంటే జరగనివ్వను. నీ జీవితంలో ఎలాంటి చెడు శక్తి నీ దరి చేరదు. నేను నీడలా ఉన్నాను కదా, నేను నీడలా ఉన్నాను కనుక ఉన్నంత వరకు నీకు భయమే లేదు బిడ్డ. నా బంగారు తల్లివి కదూ. నువ్వు వేరే వారు నిన్ను తప్పుడు దోవలో తీసుకెళ్లాలని తీసుకెళ్తారు అని భయపడిపోతున్నావా? తీసుకువెళ్లేందుకు నేను అనుమతిస్తానా బిడ్డ? నీ జీవితం అనే పగ్గం ఈ సాయి చేతిలో ఉన్నంత వరకు ఎవరు నిన్ను ఎలా తీసుకెళ్ళగలరు? ఎవరు మాట్లాడినా బదులు మాట్లాడకుండా మౌనం మాత్రం వహించు. మౌనంగా మాత్రమే ఉండు. ఎవరు ఎన్ని అన్నా నువ్వు అస్సలు కూడా మాట్లాడకుండా రియాక్ట్ అవ్వకుండా ఉండు. నిన్ను రాణిలాగా నిశ్చింతగా ఖచ్చితంగా నిన్ను ఉంచుతాను. ఎలాంటి అడ్డంకులు లేకుండా సంతోషమైన జీవితాన్ని నీకు అందిస్తాను. సంతోషంగా ఉండు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ జీవితంలో తప్పకుండా జరిగే తీరుతుంది. ఎందుకు అంటావా? నేను నీతో ఉన్నానుగా. నీకు జరిగేదంత మంచిగానే ఉంటుంది. నీ బాబా నీకు అండగా ఉండగా నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. నేను నీ వైపు ఉండగా నిన్ను ఏ మాయ సోకదంటే సోకదు. మాయ సోకనంత వరకు నువ్వు అదృష్టవంతునివే. ఈ సాయి బిడ్డవే. మొదటిలోనే నువ్వు అదృష్టవంతునివనేది బిడ్డ. నా భక్తునివి అవ్వాలంటే నా కృపలేనిదే జరుగుతుందా చెప్పు. అలాంటిది నన్ను ఇంతగా ఆరాధిస్తున్న నీకు నేను అనుమతించని బట్టే నువ్వు నా బిడ్డగా మారావు. ఈ సాయిని నీ తండ్రిగా చేర్చుకుని భక్తిగా నమ్మకంగా ఉన్నావు. అది నేను తప్పకుండా మర్చిపోనమ్మా. అందుకే నాకు నువ్వు బంగారు తల్లివి, నా ప్రియమైన బిడ్డవు. నీకు అందనంత మంచి స్థాయికి తీసుకెళ్ళి నీ కోరికలు తీర్చి ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా నీ జీవితాన్ని సాఫీగా సాగేలా నేను ఆశీర్వదిస్తున్నాను. ఈ సాయి అనుగ్రహం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ సాయి నీతో ఉండగా నీకు ఎలాంటి దిగులు వద్దు. నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుంది. నా తల్లికి నేను నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన సాయినాథుడు అత్యద్భుతమైన సందేశం ఇచ్చారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీకు నచ్చింది కదా? నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.